పడుతూనే ఉంటాయి పంగస్లు పొంగస్లు. ఏం చేపలు పడదానికి వచ్చినవరా మనం? ఎలా ఏం చేపలు పడదాంరా?
పాంప్లెట్స్.
పాంప్లెట్లు బాము చేపలు పడదామా? పాంప్లెట్లు బాము చేపలు పడదాం అంటాడు. నేనైతే పాంప్లెట్లకే వచ్చిన, పిండి తీసుకుని వచ్చిన, కొంచెం గోధుమ పిండి ఏం తీసుకురాలే. వాడేం ఎర్రలు తెచ్చుకుండు. మరి వాడేం చేపలు పట్టుకుంటాడో నేనేం చేపలు పడుతానో తెలియదు. వాడు ఎటు పోతానా అంటాడు. వాడు ఎటు పోతారో నువ్వు? వాడు ఆ బండకెళ్ళిపోతారంట. మన ఈ బ్రిడ్జి ఆ బ్రిడ్జికి వెళ్ళిపోతాడు, బండకెళ్ళిపోతారా. చూద్దాం మరి ఏం చేపలు పడతాయి. పిండి పిండి అయితే తీసుకొని వచ్చిన, పిండి ఎర్రలు. పిండికి పడపోతే నేను కూడా ఎర్రలతో పడతా. చూద్దాం, చిన్న చిన్న చేపలు పడదామని వచ్చింది. మరి చిన్న చేపలు పడతామో పెద్ద చేపలు పడతాయి. మరి చేపలు అయితే పట్టేది పట్టేది చాలా. మట్ట పడ్డదిరా. సైజు బురద మట్టలు పడుతున్నాయారా మనకి ఎర్ర నీళ్ళకి. మనం వచ్చింది ఏం చేపలకి రా? పిండి పెడదాం అనుకుంటే ఎర్ర. చూడండి ఫ్రెండ్స్, బురద మట్ట మంచి సైజు ఉంది. పోతుందో పోతుందో ఇది. చిక్కం పోయేటట్టుంది. నోట్లో పట్టుకో ఉరుకుతున్నట్టు. వచ్చేసిందిరా వచ్చేసిందిరా బుల్లోడా. చూసిన ఆ పాంప్లెట్ ఎట్ట తెల్లగుంది రా ఇది.
బాగానే కూడా సేమ్ కలర్, అవి కూడా అంతే,
కలర్ అంతే ఉన్నాయి అవి కూడా. ఇప్పుడు ఈ రన్నింగ్ వాటర్ మొత్తం సేమ్ ఉంటాయి రా.
సేమ్ సైజు. ఇక ఒక తల్లి పిల్లలు, ఒక తల్లి పిల్లలు
ఒక తల్లి కాకపోయినా నీళ్ళు ఒకటే కలర్గా.
చెరుకు కూడా ఎక్కువ ఉండదు, రుద్దాల్సిన అవసరం డైరెక్ట్.
డైరెక్ట్గా పేగులు తీసి గిన్నెలు వేసుకోవటం. ఏడ ఉండడు ఇక.
Oh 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 my God.
Oh my God, ఒరే కొంచెం కొంచెం గుజ్జు ఉంది దీని గాలం ఉంటుందో పోతుంది ఇది పట్టుకున్నా. అబ్బో ముళ్ళులు గుస్తున్నారు, కష్టంగానే ఉంది అది ఆగటం. I my shit damn it. చిక్కంలో పెడదాం, కొంచెమే గాలం గుచ్చుకుంది దీనికి. ఓహో ఆహాహా ఓహో, చేపలంటే చేపలు కాదు రీ.
బా పడ్డది పడ్డది అగో దానికి
వారిని ఏందన్నా అంత చూసినలే కానీ ఏం చేప అన్నది
ఆమ్లెట్
ఏందిరా? పిండికా?
ఆమ్లెట్ అన్నది
పెద్ద పాంప్లెటా?
తిండేది కాదు పెద్దది.
కనబడదా? కేజీ ఉంటుందా? సార్ లేచి చూడు ఒకసారి, కనబడుతుందా రా నీకు?
అది
ఇది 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 సైజ్ అంటే ఇది, ఇది పాంప్లెట్ అంటే
సైజు కూడా అది పాంప్లెట్ సైజు. బావిలో పడ్డది.
ఇది సైజ్ అంటే ఇది పాంప్లెట్.
పెద్ద అయితే ఎమ్మటే పడతాయి అన్న కొంచెం.
మన ఈ పిండి చిన్నవి కూడా తింటేనేగా పడతలేవురా. పెద్ద సైజ్ అయితే ఈ సైజ్ అయితే ఒకటి అర కేజీ సైజ్ అయితే ఎమ్మటే పడతాయి. ఊరి ఊరి ఇది పోయేటట్టే ఉంది చూడండి ఫ్రెండ్స్. సుమారు అర కేజీ ఉంటుంది, అర కేజీ ఉంటుంది, ముప్పై కేజీ ఉంటుంది. ఫోన్లో చిన్నగా కనపడవచ్చు. ఇది వత్తలేదేరా.
వీడియో రన్ అవుతూనే ఉంది అన్న.
వీడియో రన్ అయితేనే ఉంటుంది ఎప్పుడు, అది ఆన్లోనే ఉంటుంది, ఆన్ డ్యూటీ అది
యూట్యూబా?
జానీ ఫిష్ హంటింగ్ అనుకోట్టు.
వస్తుంది.
బా కానీ ఇప్పుడు వచ్చినాయి. అమ్మా,
తీ తీ అంటున్నా అన్న. మళ్ళీ మళ్ళీ తీ అన్న.
బెండు పూర్తి లోన మీద గుంజితే తెల్ల ఆరిపోతుంది అన్న. పై పైన ఇంత కొంచెం చిటికలు లాగుతుంది. ఎట్ట పోతుంది ఎంత?
ఇట్లా ఇట్లాంటి సైజులు అన్నీ ఊడిపోయి. ఇదేంద్ర ఇన్ని మచ్చలు ఉన్నాయి దీనికి?
చిలక అది.
ఏ పాకురు కాదు ఇది,
మలేరియా వచ్చిందేమో.
పాకురు అంటావు
ఏం చేయడానికి జల్ల
జల్లా పాకురు అంటావేందన్న దీనికి ఇన్ని మచ్చలు ఉంటాయి?
పాకిరి కదా
పాకురు కాదు, మచ్చలు మచ్చల చేప.
సుమచ్చలేమో సుమచ్చలేమో
ఏమో మరి అదే కావచ్చు.
జల్లలు కొడుతున్నాయి, జల్లలు కొడుతున్నాయి, గడలు కొడుతున్నాయి, ఏం కొడుతున్నాయి అన్ని వస్తూనే ఉంది.
అన్నీ కొడతాను నేను
ఒకటి పడితే అని లేదు అన్ని పడతాయి.
ఈ పిండికి అన్ని రకాల చేపలు తింటున్నాయి.
చేసేరా.
ఓ ఇత్తల వేరా నువ్వు? ఇగో ఇగో ఇగో
చేస్తాను మామూలుగా వచ్చిన మనం చేసిన వస్తాను వస్తాను.
వచ్చిందిరా పాంప్లెట్కి నా బార్నకు పాంప్లెట్
రాయి బాబు
దారి దారం లేదు అన్నదానికి, తాడుంటే మంచిగా.
మూడు
అయ్యా చేయమిత్రి ఇక్కడ అమ్మా
ఊరి ఊరి ఊరి
ఓకేనా, సాటిస్ఫై నేను ఇక.
నాకు కూడా సాటిస్ఫాక్షన్ చాలా అన్న ఇక ఇవాళ వచ్చినందుకు.
కొత్త నేను అడగాలి కొరగనన్నా
మళ్ళీ వచ్చింది ఈసారి ఇది కూర ఇరొస్తా. ఇది ఇందాక నుండి పోయి ఏందరా మనకి
ముడేరు
తీసినవా? మళ్ళీ ఎందులో పెట్టు, గాలి ఎత్తే డబ్బా మొత్తం కొట్టకపోయింది.
పెడతా పెడతానా.
ఇంకెప్పుడు గాలికి పోయినాక ముందు డబ్బా పెట్టిపో, ఆ బ్లేడ్ పోక పోయితే పోయింది. కానీ
ఉందండి
అన్నా
అదంటే పెట్టాను.
బ్లేడ్ తీసుకొని పోయినా లేదు కానీ అన్నీ అన్నీ ఉంటే అంత జరగాల మన కాడ షికారు. ఎంత మంది ఉందో ఇక్కడ, గొర్రెల గొర్రెల మంది ఉన్నట్టే ఉంది అనుకుంటా.
అది ఉంటాయి కదా
అయ్యన్నా నేను పట్టేది అసలు మొత్తం. ఊరే గండె వచ్చిందిరా, గండె. గండె అంటే గండె అనుకునేరు. ఈ గండె కావాలి మనకు, గండె. ఈ గండె ఒక్క నిమిషం వేస్తా.
ఇక ఇది కూడా అన్న మోస్ట్ వాల్యుబుల్ చేప.
ఇదిరా, అది కాదురా ఇది
ఇళ్ళ దొరికి అట్లా టెస్ట్ చేప ఇదన్నా
అన్నా. ఎందులో
ఇప్పుడు ఇళ్ళ వీటిలో మన ఇట్లా
రవ్వలే ఇప్పుడు మాత్రానికి రన్నింగ్
అయినా రవ్వలు లేవు కన్నా, పడతాయి రవ్వలు.
ఎందుకు కూడా ఉన్నా. మొన్న కొంచెం ఏరు వచ్చినట్టయితే ఫుల్ ఏర్ అయ్యి మనకి కొంచెం వాటర్ బాటిల్ ఎట్లాగ వచ్చినావుగా.
ఆరు నెలల పడ్డదన్న ఇందాక.
ఉర్రి ఇందాకటిదేనా మళ్ళీ అదేనట ఇది ఇందాకటిది ఎందుకు వస్తుందిరా మళ్ళీ, ఇది ఏరేది అయి ఉంటుందిలే. వచ్చేటప్పుడు కేక్ తెమ్మని ఫోన్ చేసిందారా? ఊరే దాని మొహం, ఊరే ఇంత పెద్ద చేపని నీ గాలంతో జీవితంలో పట్టి ఉండను. నా థర్టీ ఇయర్ ఇండస్ట్రీలో ఎప్పుడు పట్టలే ఇంత పెద్ద చేప గాలంతో. చూడండి అసలు ఎంత పెద్ద చేప పడ్డది గాలానికి. మరి ఇది ఏం చేప కూడా తెలుస్తుంది ఏదైనా, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు ఉంటాయి.
వాడతాయి
అన్నీ వాడుతున్నా.
మారినా
లేదన్నా ఆడబెట్టిన అయిపోయాం. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ పట్టిన చేపలు మొత్తం పిండితోనే, మొత్తం పాంప్లెట్లు. సుమారు ఒక ఆరు ఆరు కేజీలు దాకా ఉంటాయి. ఎత్తలే చిక్కం అసలు.